హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా రెసిపీని ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అలాగే పిల్లలకి ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఇంట్లో ఉంటారు కదండి, వాళ్ళు అడిగినప్పుడు ఒకసారి ఈ పాస్తాను కూడా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఇప్పుడు ఎలా తయారు చేయాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ఒక కప్పు పాస్తా అండి. ఇది గోధుమ పిండితో చేసిన పాస్తా అండి, ఇవి మైదావి కాదు. ఇవి సూపర్ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటాయండి. వీటిని ఒక కప్పు తీసుకొని వేడి నీళ్ళలో వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి బాగా బాయిల్ చేసుకోవాలండి. ఇలా మనం బాయిల్ చేసుకుంటే మనకి పాస్తా అనేది ఇలా ఉంటుంది. వాటిని స్ట్రెయిన్ చేసేసి ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవటం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని దానిలోనికి two table spoon oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత దీనిలోనికి కొంచెం ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి బీన్స్, క్యారెట్ తరుగు, అలాగే క్యాబేజ్ తరుగు టూ టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఇలా వీటిని కూడా పచ్చివాసన పోయేదాకా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే yellow and red green capsicum add చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పాస్తా మసాలా ఉంటుందండి, అది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. పాస్తా మసాలా లేదంటే కనుక మీ దగ్గర మ్యాగీ మసాలా ఏదున్నా సరే యాడ్ చేసుకోవచ్చు. వాటిని కూడా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫోర్ మినిట్స్ మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మైనస్ అండి, మైనస్ ఉంటే వేసుకోండి, లేదంటే దీని ప్లేస్లో టమాటో సాస్ని కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మనకి యాక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే అది డ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఇంతే అండి. ఇలా కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం విడిగా వెజిటేబుల్స్ చేసి పెడితే తినరు కదా, సో ఇలా మనం చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. గోధుమ పిండితో చేసిన పాస్తా అయితే హెల్త్కి కూడా మంచిది కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇది చేయటం కూడా చాలా సింపుల్ అండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.